ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరం జూలై 21వ తేదీన గురు పౌర్ణమి పర్వదినం రాబోతుంది. అయితే ఈ గురు పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో కూడా అనేక రకాల మార్పులు జరుగుతాయి. అయితే ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు గురు పౌర్ణమి తర్వాత ఏ విధంగా కనిపిస్తున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వారు 4 శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు కూడా తీరుతాయి. ఈ పూర్తి వివరాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా వీరి యొక్క లక్షణాలను మనం ముందుగా గమనించినట్లయితే కనుక అందరినీ క్షమించే గుణం వీరికి ఉంటుంది. అలాగే దాన ధర్మాలు చేయాలనే ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇటువంటి మంచి లక్షణాలు ఈ వృషభ రాశి వారిలో అధికంగా ఉంటాయి. అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా స్థిరత్వంగా ఉంటారు. అంటే వీరి యొక్క ఆలోచనలు తరచుగా మారవు. ఎప్పుడైనా నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. అలాగే వాత్సల్యాన్ని, దృఢత్వాన్ని, ప్రేమానురాగాలను కూడా కలిగి ఉంటారు. అలాగే కష్టాలు వీరిని భయపెట్టినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. అలాగే ఈ వృషభ రాశి వారు సహనాన్ని కూడా ఎప్పటికీ కోల్పోరు. కానీ కొన్ని సందర్భాల్లో కోపం వస్తే మాత్రం తగ్గటం చాలా కష్టమనే చెప్పుకోవాలి. అయితే జూలై 21వ తేదీన గురు పౌర్ణమి పర్వదినం రాబోతుంది. ఆ తర్వాత గ్రహస్థితిలో మార్పులు అనేవి వృషభ రాశి వారి యొక్క జీవితంపై అనుకూలమైన ప్రభావాన్ని అయితే చూపించబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలు వారు పొందుకుంటారు. ముఖ్యంగా వారు 4 శుభవార్తలు వింటారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే జూలై 21 గురు పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారు వినబోయే 4 శుభవార్తల విషయానికి వస్తే కనుక, చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించగా ఎవరైతే నిరాశలో ఉన్న ఉద్యోగార్థులు ఉన్నారో, అయితే ఈ సమయంలో వారు దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే ఒక చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు రాబోతుంది. దానికి సంబంధించి మీరు కాల్ రిసీవ్ చేసుకోవటం కావచ్చు, లేకపోతే మెయిల్ రిసీవ్ చేసుకోవటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా వృషభ రాశి వారు ఎంతో కాలంగా వారు ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక తీరబోతుంది. దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశికి చెందిన వారు ఉద్యోగస్తులు ఎవరైతే చాలా కాలంగా ప్రమోషన్ కోసం నిరీక్షిస్తున్న వారు ఉన్నారు, అంటే మీకు అర్హత ఉంది అయినప్పటికీ కూడా ప్రమోషన్ పొందుకోలేకపోతున్నారు. అనుభవం ఉంది, అర్హత ఉంది, ఒకే కార్యాలయంలో చాలా కాలంగా పనిచేస్తున్నారు, అన్ని అంశాలు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ మీకు ప్రమోషన్ రావటంలో మాత్రం జాప్యం జరుగుతుంది. ఇది మీకు చాలా నిరాశను తీసుకుని వస్తుంది. అటువంటి ఉద్యోగస్తులు వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వింటారు. మీ పై అధికారుల ద్వారా కావచ్చు, లేకపోతే మీ యొక్క కార్యాలయంలో ఎవరైనా సరే మీకు దీనికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే చెప్పబోతున్నారు. అతి త్వరలో మీకు ప్రమోషన్ రాబోతుంది అనే శుభవార్తనైతే ఈ వృషభ రాశి వ్యక్తులు గురు పౌర్ణమి తర్వాత వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు వినబోయేటటువంటి మూడవ శుభవార్త ఏమిటి అంటే కనుక వివాహం. అంటే వివాహానికి సంబంధించి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఒక సంబంధం ఈ మధ్య కాలంలో మీరు చూశారు. అయితే దానికి సంబంధించి అన్ని విషయాల్లో మీకు పాజిటివ్ గా అనిపించింది. అంటే మీకు ఆ కుటుంబం కానీ ఆ వ్యక్తి కానీ అన్ని విధాలుగా నచ్చారు. కానీ అవతలి వైపు వ్యక్తుల నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది లేదు. దీని గురించి గత కొంతకాలంగా మీరు నిరీక్షిస్తున్నారు. వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది రావటం లేదని నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారు ఒక గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. మధ్యవర్తి ద్వారా కావచ్చు, లేకపోతే వారే కాల్ చేయటం కావచ్చు, మీ సంబంధం మాకు అన్ని విధాలుగా ఓకే అనే ఆన్సర్ వారి నుండి రావటం కూడా చూస్తారు. ఈ విధంగా మీరు దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు వినబోయేటటువంటి మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక చాలా కాలంగా బదిలీ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు బదిలీ దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, మీ ఇంటికి అది చాలా దూరంగా ఉంది, చాలా కాలంగా బదిలీ కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఎన్నోసార్లు ప్రయత్నం చేసినా కానీ మీకు నిరాశే మిగిలింది. అయితే ఈ సమయంలో కూడా ప్రయత్నం చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నారు. దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. అంటే మీకు బదిలీ, అంటే మీరు కోరుకున్న ప్రదేశానికి మీకు బదిలీ దొరికింది అనే ఒక గుడ్ న్యూస్ నైతే ఈ యొక్క గురు పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా 4 గుడ్ న్యూస్లైతే ఈ యొక్క వృషభ రాశి వారు వింటారు. ముఖ్యంగా చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఆ కోరికల వివరాలు కనుక చూసినట్లయితే విదేశీయానం, విదేశాలకు వెళ్లాలని చాలా సంవత్సరాలుగా మీరు కలలు కంటున్నారు. ఎన్నోసార్లు ప్రయత్నం కూడా చేశారు. కానీ ఆ ప్రయత్నాల్లో ఏదో ఒక లోపం, అంటే ఏవో ఒక ఆటంకాలు కలిగి మీ యొక్క ప్రయత్నాలు ఫలించటం లేదు. అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మీరు ఉద్యోగం నిమిత్తం కావచ్చు, ఉన్నత చదువుల నిమిత్తం కావచ్చు, అక్కడే స్థిరపడాలని ఆలోచనతో కావచ్చు, విదేశాలకు వెళ్లాలి అనే కోరికనైతే చాలా బలంగా కలిగి ఉన్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో మీ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు కంటున్న కలలు నిజం కాబోతున్నాయి. విదేశీయానం మీకు లాభదాయకంగా కనిపిస్తుంది. మీ కోరిక నెరవేరుతుంది. అవకాశాలు మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. అడ్డంకులు ఆటంకాలు అన్ని తొలగిపోతాయి. డబ్బు సమకూరుతుంది. ఈ విధంగా విదేశాలకు వెళ్లాలి అనే మీ యొక్క కోరిక తీరే అవకాశాలైతే ఈ యొక్క గురు పౌర్ణమి తర్వాత కనిపిస్తున్నాయి. అలాగే రెండవ కోరిక ఏమిటి అంటే కనుక ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో మీ యొక్క ప్రేమ భాగస్వామిని పెళ్లి చేసుకోవటానికి మీ కుటుంబ సభ్యుల ఆమోదం కోసం ఎదురు చూస్తున్నారో ఎన్నోసార్లు ప్రయత్నం చేసి నిరాశలో ఉన్నారో అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎన్నో ఏళ్ల మీ కోరిక నెరవేరుతుంది. అంటే గత కొద్ది నెలలుగా కావచ్చు, సంవత్సరాలుగా కావచ్చు, మీరు ప్రేమ వ్యవహారంలో ఉన్నారు. మీ యొక్క ప్రేమను పెద్దలు అంగీకరించి, అంటే ఇరు కుటుంబ సభ్యులు అంగీకరించి మీ పెళ్లికి వారు ఆమోదం తెలపాలని చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీ ఇరు కుటుంబ సభ్యుల నుండి ఆమోదం లభిస్తుంది. అది మీకు, మీ ప్రేమ భాగస్వామికి కూడా ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా ఇరు కుటుంబ సభ్యులు మీ పెళ్లికి ఒప్పుకొని త్వరలో మీ పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో చాలా రోజులుగా మీకున్నటువంటి ఈ రెండు కోరికలు కూడా తీరబోతున్నాయి. అంటే విదేశీయానం, అలాగే ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవటం, ఈ రెండు కోరికలు తీరబోతున్నాయి. అయితే వృషభ రాశి వారు ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి, ప్రతికూలతలు అనుకూలంగా మారటానికి, అలాగే ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. దాని ద్వారా మీరు ఆర్థికంగా పురోగతి సాధించగలుగుతారు. పశు పక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఆ భగవంతుడి అనుగ్రహంతో మీరు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు నష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ప్రతి శనివారం రోజు శని భగవానుణ్ణి ఆరాధించాలి. శనిని నిత్యం స్తుతించండి. శనిని అవమానపరిచే విధంగా మాట్లాడకూడదు. ఈ విధంగా చేస్తే ఆ శని భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. ప్రతి మంగళవారం రోజు హనుమంతుడికి దీపారాధన చేయండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, గురు పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు చూస్తే 4 శుభవార్తలు వింటారు, 2 కోరికలు తీరుతాయి. అవేంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.